సభ్యులు సురేంద్రబాబు గారికి మనందరం స్వాగత పూర్వకమైన అంటేనే వీళ్ళకి సామాను కావాలి ఫస్ట్ అని చెప్పి 36 మందిలో 5 మిషన్లు ఉన్నాయి. 20 మందికి ఈరోజు అరుణ బ్రహ్మసముద్రం, కుందుర్పి 5 మండలాల్లో.
నేను బ్యూటిషియన్ నేర్చుకోవడానికి వచ్చాము. స్కిల్ సార్, అంటే నాకు ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి నేర్చుకోవాలి, ఇది ప్యాషన్ సార్ నాకు బ్యూటిషియన్ అనేది. సో ఇది నాకు గాడ్ గిఫ్ట్ అనుకుంటాను ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు, వచ్చినందుకు కూడా. అంటే తెలిసింది సార్ ఇట్లా అభయ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అనేసి. అప్పుడు నేను అంటే అంతవరకు నాకు తెలియదు అభయ గురించి. అప్పుడే సెర్చ్ చేశాను సార్ నేను. చూసి నిజంగా సార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను కూడా వెళ్ళి నేర్చుకోవాలి, ఇంత ఫ్రీగా అంటే ఇట్లా ట్రస్ట్ ఇట్లా చేస్తున్నారు అనేసి అప్పుడు తెలిసి వెళ్ళి నేర్చుకోవడము, నేర్చుకొని 100కి అంటే చాలా అంటే చాలా సాటిస్ఫై సార్ నేనైతే. నా వరకు బయట అంటే అంత అమౌంట్ పెట్టలేను.
ఇప్పుడు బతకగలవా?
డెఫినెట్లీ సార్, నేను బ్రతుకుతున్నాను కూడా. నేను ఇప్పుడు ఆల్రెడీ జాయిన్ అయ్యాను సార్, నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నాను.
నా పేరు సాతమ్మ. నాకు వచ్చేసి బ్యూటీషియన్ క్లాస్ అనేది చాలా ప్రతిదీ చాలా క్లియర్గా నేర్చుకున్నాను. ఇంతకుముందు ఫ్యాషన్స్ ఉండేది కానీ అందరూ చెప్తున్నప్పటికీ వదిలేసేదాన్ని. ఇక్కడ వచ్చిన తర్వాత బాలచంద్ర సార్ ద్వారా, మేడం ద్వారా కూడా మా క్లాసులు కూడా చాలా బాగా చెప్తున్నారు. ప్రతిదీ బ్యూటీషియన్లో ఏ విధంగా మనం ఏమి నేర్చుకోవాలనేది క్లాస్లో ప్రతిదీ నేర్చుకున్నాను. నేనైతే ఇంట్లో కూడా బ్యూటీషియన్ స్టార్ట్ చేసినాను. నా ఖాతాను స్వయంగా నేను బతుకోగలను.
హేమలత, నేను టైలరింగ్ క్లాస్కి రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అయింది. నేను బయట చేయగలను అన్న ధైర్యం నాకు వచ్చింది. నేను చేయడం కాకుండా ఇంకొక నలుగురికి హెల్ప్ చేయగలను అనే ధైర్యం కూడా నాకు కలిగింది.
ముందుగా గౌరవనీయులైన అభయ ఫౌండేషన్ శ్రీ బాలచంద్ర సార్ గారికి, MLA sir గారికి నా యొక్క నమస్కారములు. ఈ కళ్యాణదుర్గంలో నిర్వహించిన ఉపాధి శిక్షణలో అవకాశం కల్పించినందుకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఉపాధి శిక్షణలో నేను తీసుకున్న కోర్సు పేరు టైలరింగ్. టైలరింగ్ అంటే బట్టలు అందంగా మలిచి నీ అందాన్ని పెంచి ఆత్మగౌరవాన్ని కాపాడడమే ఒక టైలర్. ట్రెండ్ని ఫాలో అవ్వడు, ట్రెండ్ని సెట్ చేశాడు అనమాట. ఈ టైలరింగ్ కోర్సులో నేను చాలా వరకు నేర్చుకున్నాను సార్. చిన్న విషయం నుంచి పెద్ద కుట్టడంలో కూడా నేను మేడం గారు చాలా సూక్ష్మంగా మాకు నేర్పించారు. మరియు ఈ టైలరింగ్ కోర్సులో మేము క్రమశిక్షణ మరియు స్ఫూర్తిదాయకమైన నీతి కథలు, ఇటువంటి విషయాలను మేము మోటివేషనల్ క్లాస్లో అతిథులు మాకు ఇచ్చే విషయాలు చాలా వరకు తెలుసుకున్నాము. ఇలాంటి ఉచిత నిరుద్యోగ ఉపాధి అవకాశాలు నాకొక్కటే కాకుండా ఇంకా ముందు ముందు చాలా మందికి అవకాశం కల్పించాలని సార్ గారికి కోరుకుంటున్నాము. Thank you sir.
మన కళ్యాణదుర్గాన్ని ఎంచుకొని స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో బాలచంద్ర సారు మన ఎమ్మెల్యే సార్ని కలవడంతో ఇక్కడ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. 50 మందికి పైగా బ్యూటీషియన్స్, 50 మంది పైగా టైలర్స్ కూడా నా దగ్గర ఇంకా నాకు రెఫరెన్స్ కావాలని చెప్పి నేర్పించాలని అడుగుతున్నారు. ఇక్కడ క్లాస్ బాగా అటెండ్ అయినారు, బాగా నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళగా నిలబడడానికి ఒక 50% వరకు ఇక్కడ న్యాయం జరిగిందని అనుకుంటున్నాను. ఇంకా 50% కావాల్సింది. సో పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళకు కూడా ఇబ్బంది కలిగింది, నన్ను కలిగినందుకు ఏమో ఒక 50% వరకు నేర్చుకున్నారు సార్, బాగా నేర్చుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఒక బ్యూటిషియన్ వాళ్ళు 4-5 మంది ఆల్రెడీ పార్లర్ లో పనిచేస్తున్నారు కూడా, బాగా అన్ని చేస్తున్నారు. కొంతమంది ఇంట్లో కూడా కూర్చొని చేస్తున్నారు.
ఈ కార్యక్రమం నడిపించిన అభయ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నా ద్వారా మీకు ఏదో ఉపయోగపడేటట్టు చేసేదానికి ఎస్ఆర్సి ట్రస్ట్ తరఫున బాలాజీ గారు అటెండ్ అయ్యారు. ఎస్ఆర్సి ట్రస్ట్ అన్ని కూడా బాలాజీ గారే చేస్తారు. అలాగే చాలా రకరకాల ప్రజాసేవ కార్యక్రమాలు ఉన్నారు. మీకు ఏదైతే వీళ్ళు ఇంత గొప్పగా శిక్షణ ఇచ్చారో ఆ శిక్షణని మీరు 10 మందికి ఉపయోగపడేటట్టు, ఆ 10 మందిలో మీ కుటుంబాలు కూడా బాగుపడేటట్టు వచ్చే ఆదాయానికి సంబంధించి ఏదైతే మీరు చేయాల్సిన వృత్తి ఉందో దాంట్లో మీరు ఆదాయం అందించి ఇంకా రకరకాలుగా ముందుకు వెళ్ళాలి. మన కళ్యాణదుర్గ మహిళలు ఏదైతే ఉన్నారో చాలా పట్టుదలైన వ్యక్తులు, చాలా బాగా నేర్చుకుంటారు. మీకు అవకాశం వస్తే నేనే ఇంకా కొన్ని ప్రదేశాల్లో, అంటే మనకి అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇంకా ఇతర మళ్ళీ లేదా మన కళ్యాణదుర్గం కావచ్చు, ఎక్కడైతే మీరు బాగా చేసుకోగలిగి ఎక్కడైతే బాగా మీరు పేరు తెచ్చుకుంటారో మీ కుటుంబాలు, మన పేరు, మనందరికి కూడా పేరు వస్తుంది. ఎప్పుడైతే బాగున్నారంటారో నేను కూడా ఇంకొక 200 మందిని ఇమీడియట్ గా చేర్చి వాళ్ళని కూడా తయారు చేసి అలాగే అలాగే కొనసాగిస్తూ పోయినామనుకో, మనమే ఇక్కడ ఏదన్నా స్టిచ్చింగ్ సంబంధించో బ్యూటిఫికేషన్ సంబంధించో కళ్యాణదుర్గం ప్రాంతం ఒక హబ్గా మారాలి. బ్యూటిఫికేషన్స్ కావాలంటే కళ్యాణదుర్గం పోదాం పండి, అక్కడ మనకు అందుబాటులో ఉంటారు అమ్మాయిలు అనే అభిప్రాయం రావాలి. మంచి ఎవరైతే బాగా కుట్టుగా ఉంటారో వాళ్ళు కూడా కళ్యాణదుర్గం అనేది తెలియాలి. ఎందుకంటే మన పక్కనే ఉన్న రాయదుర్గం కూడా ముఖ్యంగా ఈ స్టిచ్చింగ్ లో వాళ్ళు బాగా అభివృద్ధి అయ్యారంటే దానికి ఒకటే నిదర్శనం. వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఈ పని చేసుకుంటూ వెళ్తారు. మనం వాళ్ళకి భిన్నంగా మనం ఈ పనిని ప్రారంభిద్దాం. రకరకాల ఇలా డిజైన్స్, ఇంకా రకరకాల డిజైన్స్ లో వెళ్తే మంచి పేరు వస్తుంది, మీ కుటుంబాలు బాగుంటాయి, మన ప్రాంతాలకు కూడా వచ్చి పోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది అనేది నా భావన. ఏ సహాయ సహకారాలు కూడా అన్ని కూడా మీకు అందిస్తాం. ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. అన్ని రకాలు కూడా ముందుంటాం. వీళ్ళందరూ కూడా.